సో ఇవాళ నా యొక్క సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ అయితే ఇవి. 47,412 దగ్గర అయితే నేనైతే రెసిస్టెన్స్ అయితే పెట్టాను. అండ్ అలానే 47,299 దగ్గర అయితే సపోర్ట్ని అయితే ప్లేస్ చేసుకున్నాను. అండ్ అలానే 47,664 దగ్గర అయితే మళ్ళీ రెసిస్టెన్స్ అయితే పెట్టుకున్నాను. అండ్ 47,412 అనేది ఒకవేళ అప్ సైడ్ బ్రేక్ అయ్యి పైకి వెళ్తే అది ఒక సపోర్ట్ కింద మళ్ళీ కనిపించి అక్కడి నుంచి మార్కెట్ అనేది అప్ సైడ్ మూవ్ అవుతుందని చెప్పి ఈ విధంగా అయితే ప్లాన్ చేసి పెట్టాను అనమాట. సో కానీ మనకి ఏం జరిగింది, మార్కెట్ ఫస్ట్ ఓపెన్ అవడమే క్యాండిల్ అనేది ఒక ఆల్రెడీ సెకండ్ని అయితే కొంచెం ట్రేడ్ అయితే జరిగింది. సో అది మనం కన్సిడర్లోకి అయితే తీసుకురాలేదు కాబట్టి ఆ రోజు లెవెల్స్ని అయితే నేనైతే మార్క్ చేసి దానికి ముందు లెవెల్స్ని అయితే మార్క్ చేసుకున్నాను. సో ఓపెన్ అవడం మార్కెట్ అనేది గ్రీన్ కలర్ క్యాండిల్తో ఓపెన్ అయ్యి మార్కెట్ యొక్క నేను పెట్టుకున్న రెసిస్టెన్స్ మార్కెట్ రెసిస్టెన్స్ని అయితే అది బ్రేక్ చేసింది. సో బ్రేక్ చేసిన తర్వాత మార్కెట్ ఎవరైనా చూసుకుంటే కనుక ఈరోజు కూడా అప్ సైడే ఉంటుంది. అలాగే మనకి సిపిఆర్ లెవెల్ చూసుకున్న ట్రెండింగ్లోనే ఉంది, ట్రెండింగ్ మార్కెట్ కింద చూపిస్తుంది. అండ్ సిపిఆర్ కూడా అప్ సైడ్ ఉండడంతో అందరం కూడా బై సైడే ప్లాన్ చేసుకుని ఉంటాం. నేను కూడా అలాగే బై సైడే ప్లాన్ చేశాను. సో ఓపెన్ అవడమే గ్రీన్ కలర్ క్యాండిల్తో ఓపెన్ అయింది. కానీ అక్కడి నుంచి మార్కెట్ ఒక్కసారిగా ఎక్కడైతే ఓపెన్ అయిందో ఆ లెవెల్ వరకు అయితే రెడ్ క్యాండిల్స్ అయితే పడినాయి అనమాట. ఆ తర్వాత అక్కడ మార్కెట్ చూసుకుంటే సిపిఆర్ దగ్గర నుంచి మార్కెట్ అనేది రివర్స్ అయింది. సో రివర్స్ అయిన తర్వాత నేనేం ప్లాన్ చేశాను, మళ్ళీ మనం పెట్టుకున్న రెసిస్టెన్స్ని బ్రేక్ చేయడంతో బ్రేక్ చేసిన పైన కంటే మళ్ళీ మనకి ఓపెన్ అయిన క్యాండిల్ అనేది ఒక సపోర్ట్ కింద కూడా ఉంటుందని చెప్పి ఆ లెవెల్ని కూడా బ్రేక్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకుందామని ఆ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్ అయిందంటే కరెక్ట్గా 10:20కి అయితే ఆ క్యాండిల్ అయితే బ్రేక్ చేసింది. సో దాని తర్వాత నేను ఆ లెవెల్లో ఎంట్రీ అయితే తీసుకున్నాను. సో లెవెల్ ఎంట్రీ తీసుకున్న తర్వాత ఒక 200 పాయింట్స్ అయితే నేను టార్గెట్ కింద పెట్టి ఒక 50 పాయింట్స్ని అయితే స్టాప్ లాస్ కింద పెట్టడం జరిగింది. సో పెట్టిన తర్వాత మనకి మళ్ళీ 47,664 దగ్గర రెసిస్టెన్స్ ఉంది కాబట్టి సో అక్కడి వరకు మార్కెట్ వెళ్తే మన టార్గెట్ అయితే హిట్ అవుతుందని చెప్పి ప్లాన్ చేసి పెట్టాను. కానీ అది ఒక 1200 వరకు అయితే రీచ్ అయింది. సో అక్కడి నుంచి మళ్ళీ మార్కెట్ అనేది ఒక్కసారిగా రివర్స్ అయ్యి మన స్టాప్ లాస్ని అయితే హిట్ చేసింది. సో స్టాప్ లాస్ని హిట్ చేసిన తర్వాత మార్కెట్లో నేను ఈ క్యాండిల్ ఇక్కడ కరెక్ట్గా 10:45కి 10:50కి క్యాండిల్ ఎప్పుడైతే ఈ క్యాండిల్ లోని ఎప్పుడైతే బ్రేక్ చేసిందో, నాకు ఈ క్యాండిల్ చూసినా సెల్లర్సే కనిపించారు, ఈ క్యాండిల్ చూసినా సెల్లర్సే కనిపించారు. ఈ అసలైన క్యాండిల్ చూసినప్పుడు సెల్లర్స్ కనిపించడంతో నేను మ్యాక్సిమం ఎగ్జిట్ అయిపోయాను అనమాట. 1800 దగ్గర అయితే ఎగ్జిట్ అయిపోయాను. పేపర్ ట్రేడింగ్ చెప్తున్నాను. సో ఇదంతా పేపర్ ట్రేడింగ్లో చేసి తీసుకున్న ట్రేడ్ అనమాట. సో ఎప్పుడైతే మనకి 1800 లాస్ అయితే వచ్చిందో, సో నేను వెయిట్ చేయడం జరిగింది. మ్యాక్సిమం 1300 వరకు వెయిట్ చేస్తాం. కానీ మార్కెట్ అనేది అప్సైడ్గా ఉండడంతో మళ్ళీ బౌన్స్ అవుతుంది. ఈ లెవెల్ ఈ సపోర్ట్ కింద చేసుకుని ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ అనేది రివర్స్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ లెవెల్ వరకు వెయిట్ చేశాను. సో ఎప్పుడైతే ఈ క్యాండిల్తో ఎప్పుడైతే ఈ బ్రేక్ ఇచ్చిందో ఈ లెవెల్ దగ్గర అయితే నేను ఎగ్జిట్ అయ్యి మళ్ళీ ఇదే క్యాండిల్లో ఇక్కడైతే పిఈ సైడ్ ఎంట్రీ అయితే తీసుకున్నాను. సో పిఈ సైడ్ ఎంట్రీ తీసుకున్న తర్వాత మార్కెట్లో ఇంత పెద్ద మూవ్ అయితే వచ్చింది. మనం 47,248 దగ్గర అయితే సపోర్ట్ తీసుకున్నాం కాబట్టి నేను ఈ లెవెల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఎగ్జిట్ అయితే అయిపోయాను. సో ఎగ్జిట్ అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ చూసుకుంటే ఇక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ అయింది. సో బౌన్స్ అయ్యి సేమ్ మళ్ళీ ఎక్కడైతే మార్కెట్ ఓపెన్ అయిందో అక్కడే క్లోజ్ అయిందనమాట. ఆ లెవెల్ దగ్గరికి వచ్చి మనం ఎక్కడైతే సపోర్ట్ లెవెల్ పెట్టుకున్నామో ఆ లెవెల్ దగ్గరికి వచ్చి మార్కెట్ అనేది క్లోజ్ అయింది. సో ఈ విధంగా అయితే నేను ఈరోజు ట్రేడ్స్ అయితే తీసుకున్నాను. తీసుకున్న ట్రేడ్స్ వచ్చి 2 పేపర్ ట్రేడింగ్ అయితే చేశాను అనమాట. సో అది కూడా మీకు చూపిస్తాను. సో ఇది చూసుకుంటే 47,500 CE తీసుకున్నాను. అలాగే 47,300 PEని అయితే రెండు మనం ఈ యాప్లో అయితే ప్లేస్ చేసి ఉంచుకున్నాం. సో పొజిషన్స్లో చూసుకుంటే కనుక 47,300 PE మనకి 3,243 రూపీస్ అయితే ప్రాఫిట్ అయితే చూపించింది. అండ్ 47,500 CE 1,800 వరకు లాస్ వచ్చింది. ఇది నేను తీసుకున్న first trade CE side. So market reverse అవడంతో సో మళ్ళీ మనకి రివర్సల్లో మనకి ఎంట్రీ దొరకడంతో 47,300 PEని అయితే 2 లాట్స్ అయితే బై చేశాను. 295 దగ్గర అయితే ఎంట్రీ అయితే తీసుకున్నాం. 403 దగ్గర అయితే ఎగ్జిట్ అయితే అవ్వడం జరిగింది. ఇది కూడా సేమ్ 2337 దగ్గర అయితే ఎంట్రీ తీసుకున్నాం. 276 దగ్గర ఎగ్జిట్ అయితే అవ్వడం జరిగింది. సో ఆర్డర్స్ చూసుకున్నా కనుక మీకు 4 ఆర్డర్సే కనిపిస్తాయి అన్నమాట. అండ్ అకౌంట్స్లో చూసుకుంటే మనకి ఈ 21 డేస్లో 12,000 వరకు అయితే మనకి ఎర్నింగ్ అయితే చేయగలిగాం పేపర్ ట్రేడింగ్లో. సో ఇక్కడ నుంచి ఒకవేళ రియల్ మనీ పెట్టినా నాకు గెయిన్ చేసే అవకాశం అయితే ఉంది అని నాకైతే అనిపిస్తుంది. సో ఇంకొక మంత్ అయితే నేను ట్రై చేస్తాను. ఇంకొక మంత్ ట్రై చేసి మనకి సక్సెస్ అయితే కనుక ఇంకా వెనక్కి తిరిగి చూసుకునే అవసరం అయితే ఉండదన్నమాట.